మోసం, కుట్ర, ఎలాగైనా సరే అధికారం ఉంది కదా ఇబ్బంది పెట్టాలి వెరసి ఇదిగో ఈ ఆలోచనలతో అడుగులు వేస్తున్న కూటమి సర్కార్కు గట్టిగానే కోర్టు నుంచి మొట్టికాయలు పడుతున్నాయి. హైకోర్టు నుంచి మొట్టికాయలు పడ్డాయి, సుప్రీంకోర్టు నుంచి మొట్టికాయలు పడ్డాయి. చివరికి ఈసారి ఏకంగా లిక్కర్ కేసుల్లో సిబిఐ కోర్టు నుంచి కూడా గట్టిగానే బెదిరి గట్టిగానే మొట్టికాయలు పడ్డాయి. అడ్డగోలుగా ఆధారాలు లేకుండా, ఆధారాలు చూపించే కార్యక్రమం చేయకుండా ఏదైనా చేస్తాము, ఎంత దూరమైనా పోతాము అంటే ఇదిగో చివరికి కోర్టుల ద్వారా మీ వక్రబుద్ధి ఏంటో బయటపడే పరిస్థితికి వస్తుందంటారు రాజకీయ నాయకులు. ఎందుకు, ఏం జరిగింది విషయానికి వెళ్తే, తప్పుడు సాక్ష్యాలతో మద్యం అక్రమ కేసును నడిపిస్తున్న ప్రత్యేక దర్యాప్తు సంస్థ అయిన సిట్ కక్ష సాధింపే లక్ష్యంగా, దెబ్బతీయడమే ఎజెండాగా అబద్ధాల పునాదులపై అడ్డగోలుగా బేతాళ కథలు అల్లింది. వాటిని నిజం చేయడానికి అనుబంధ కథనాలతో నానా తంటాలు పడిందట. తాజాగా అక్రమ కేసుల్లో ధనుంజయ రెడ్డి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, అంతర్జాతీయ సిమెంట్ కంపెనీ వికాట్ డైరెక్టర్ గారు బాలాజీ గోవిందప్పలకు తాజాగా బెయిల్ మంజూరు చేస్తూ సంచలన వ్యాఖ్యలు కోర్టు చేసిన దానికి నిదర్శనం ఇదంతా కూడా. ఛార్జ్షీట్ కాపీలు, పెన్ డ్రైవ్ రూపంలో డాక్యుమెంట్లు లిస్ట్ ఇవ్వడం తప్ప తాము అడిగిన లోపాలేవి కూడా సరిదిద్దుకోలేని పరిస్థితుల్లో ఈరోజు సిట్ న్యాయస్థానం ముందు నిలబడి ఉందట. సిట్ది ఎంత బేతాల కుట్రనో స్పష్టంగా అర్థమైంది. మద్యం అక్రమ కేసుల్లో సిట్ మొదటి నుంచి ఇదే ధోరణితో ముందుకు అడుగులు వేసింది. లేని స్కాములు ఉన్నట్లుగా చూపేందుకు ఎంత దారుణంగా కింద మీద పడ్డారో ఎల్లో మీడియాకు లీకులు ఇస్తూ రక్తి కట్టించి ఏదో జరిగిపోతుందన్న భయభ్రాంతులకు గురి చేయడమే వారి లక్ష్యం. చేయాల్సిన దరిద్రం అంతా చేశాక చివరకు బెయిల్ వచ్చింది. బెయిల్ కూడా వచ్చేటప్పుడు సిబిఐ కోర్టు గట్టి మొట్టికాయలిస్తూ రావడం ఇంతకు మించిన నిదర్శనం మరొకటి లేదు. మద్యం అక్రమ కేసుల్లో అరెస్టు చేసిన వారితో బలవంతంగా వారికి కావాల్సిన నూట నలభై నూట అరవై నాలుగు స్టేట్మెంట్లు ఇప్పించుకొని అప్రూవర్లుగా మార్చే ప్రయత్నం యథాచ్ఛగా సాగించింది. ఆపై వారితో ఇష్టం వచ్చిన కథనాలు బలవంతంగా చెప్పించే తంతు నడిపించింది. ఇక్కడ సిట్ ఎంత అన్యాయంగా దారుణంగా వ్యవహరించిందంటే అసలు కుంభకోణమే లేనప్పటికీ బురద జల్లడమే ఎజెండాగా అక్రమ కేసులను నమోదు చేసింది. ఇదే అదనుగా అందుకు తగినట్లుగా ఈనాడు ఎల్లో మీడియా, తదనంతర మీడియా మొత్తం కూడా బరి తెగించి కథనాలు వండి వార్చడం అంతా కూడా మనం చూసిందే. రాజ్ కసిరెడ్డి గత వైసీపీ ప్రభుత్వంలో కొనసాగిన పలువురు సలహాదారుల్లో ఒకరు. అంత మాత్రానికే మద్యం అక్రమ కేసులో ముట్టబెట్టారు. వాస్తవానికి రాజ్ కసిరెడ్డి విజయవాడ తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని, శివనాథులే వీళ్ళంతా వ్యాపార పార్ట్నర్స్. ఈ విషయం ఆధారాలతో సహా బయటకు వచ్చింది కూడా. ఈ కేశినేని చిన్ని మంత్రి నారా lokesh బినామీ అని అందరికీ తెలిసిన వాస్తవమే. కానీ ఎల్లో మీడియా మాత్రం పొరపాటున కూడా ఆ మాటకు పోదు, ఆ ప్రస్తావన చెయ్యదు. ఉద్దేశపూర్వకంగానే విస్మరిస్తూ కళ్ళను కబోదిలా ప్ర ప్రచు ప్రవర్తిస్తూ పోతుంటారు. గత ప్రభుత్వంపై మాత్రం యథేచ్ఛగా బురద జల్లుతూ తమ కపట బుద్ధిని బయట పెట్టుకుంటుంది. అక్రమ కేసు కుతంత్రాల్లో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ పూర్వ ఎండీ వాసుదేవరెడ్డి, పూర్వ ఉద్యోగి సత్యప్రసాద్లను తీవ్రంగా వేధించి మరీ అబద్ధపు వాంగ్మూలాలను నమోదు చేయించింది కూటమి సర్కార్. వారి ద్వారా అప్రూవర్ కుట్రకు తెగించింది. వాస్తవానికి వాసుదేవ్ రెడ్డిని అబద్ధపు వాంగ్మూలం ఇవ్వాలని సిట్ అధికారులు తీవ్రంగా వేధించారట. ఆయన డిప్యుటేషన్ ముగిసిన ప్రభుత్వం రిలీవ్ చేయకుండా అడ్డుకుందట. కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురిచేసి ముందస్తు బెయిల్ కోరుతూ మూడుసార్లు హైకోర్టును ఆశ్రయించారాయన. ప్రభుత్వం వెంటాడి వేధించింది. వారు చెప్పినట్లు వింటే అప్రూవర్గా మారుస్తామంటూ చివరకు సిట్ చెప్పినట్టుగా వాసుదేవ్ రెడ్డి అబద్ధపు వాంగ్మూలం కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఆ వెంటనే ఆయన్ను రిలీఫ్ చేసిన కేంద్ర సర్వీసులకు వెళ్లేందుకు ప్రభుత్వం అనుమతించింది. బెవరేజెస్ కార్పొరేషన్ చిరు చిరుద్యోగుల్లో సత్యప్రసాద్, అనూష సహా పలువురు అవుట్సోర్సింగ్ సిబ్బందిని వేధించి మరీ బలవంతంగా అబద్ధపు వాంగ్మూలాలు నమోదు చేయించింది. ఇలా ఇచ్చేందుకు సిట్ తన ప్రతాపం చూపించిందట. కట్టుకథలను మించిన బేతాళ కథల్లో కుట్రలు కుయక్తులు చేశారు సిట్. చివరకు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను అరెస్ట్ చేసి నిజానికి మద్యం విధానాల ఫైళ్ళు అసలు సీఎంఓకు రాక రాలేదు, రాదు కూడా. కానీ సిట్ తన కపట ఉద్దేశాలతో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను మద్యం కేసుల్లో ఇరికించి ఇక బాలాజీ గోవిందప్ప అంతర్జాతీయ సిమెంట్ కంపెనీ డైరెక్టర్ను ఆయనను పలు మద్యం కేసుల్లో విధానంలో సంబంధమే లేకపోయినా బేతాళ కుట్రలు అల్లి ఆయన్ను కూడా అరెస్ట్ చేసించారు. అసలు లేని మద్యం కుంభకోణంలో అనేక కుట్రలు కుయక్తులు చేసి ప్రభుత్వం పలుసార్లు తలబొబ్బి కట్ కట్టించుకుంది. హైదరాబాద్ శివారు వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యానికి చెందిన ఫామ్ హౌస్లో పదకొండు కోట్లు దొరికాయంటూ హడావుడి చేశారు. అప్పుడు ఈ విషయమై నెంబర్లతో సహా నోట్ చేయాలని కోర్టు నిలదీసేసరికి ఎల్లో మీడియా వెనకడుగు వేసింది. కుట్రలు మొత్తం దొరికిపోయాయి ఇక్కడే. మరోచోట కోట్ల నగదు దొరికిందంటూ అంతా మభ్యం మభ్యపెట్టే అంశాలు వీడియోలు వెలుగులోకి తెచ్చారు. ఇలా ఒకటి రెండు కాదు, అనుకున్నదే లక్ష్యంగా పేరు ప్రఖ్యాతలు మొత్తం పోవాలి అన్న ఉద్దేశంతో బురద ఎంత జల్లారో అంత జల్లారు. ఇవేవి వాస్తవ రూపంలో నిలబడలేదు. చివరికి ఛార్జ్ షీట్లో అసలు వాల్యూయే లేకపోయేసరికి, ఛార్జ్ షీట్లో పర్ఫెక్ట్ ఆధారాలే లేనప్పుడు ఎలా ముందుకు పోతామంటూ కొట్టిపారేయడం జరిగింది. ఇది కదా అసలు సిసలైన గెలుపంటే.